ఫ్రెండ్స్, ఇప్పుడు రిషికేష్ లో మా అమ్మ మా నాన్నని గంగా నదిలో రివర్ రాఫ్టింగ్ చేపిస్తున్నాము. మా నాన్నకి రివర్ రాఫ్టింగ్ వీడియో ఇలా ఉంటదని చూపిస్తే అమ్మ నాయన నేను అసలు రాను రాను అన్నాడు. మా అమ్మ అయితే ధైర్యంగా నేను వస్తా పారా అంటుంది. ఇంకా మా నాన్నకు కూడా అది ఇది చెప్పి ఫైనల్ గా రివర్ రాఫ్టింగ్ అయితే తీసుకొచ్చేసాము. మనం వచ్చి 16 కిలోమీటర్లు రివర్ రాఫ్టింగ్ తీసుకున్నాము. మనిషికి వచ్చి 800 రూపాయలు. మనల్ని కొండల మధ్యలోకి అయితే తీసుకుని వచ్చేసారు. ఇక్కడ నుంచి చాలా బెలూన్ బోట్లు అయితే రైడ్ కదులుతా ఉన్నాయి. మా నాన్న చూడండి దీర్ఘంగా ఆలోచిస్తా ఉన్నాడు. మన ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ ఈ బోట్ అయినా ఒక రబ్బర్ కవర్ లో వేసి బోట్ అయితే కట్టేశాడు. ఇంకా గంగామాతకి జై అంటూ మన రివర్ రాఫ్టింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మధ్య మధ్యలో మనకి కుండ్లుంటాయి. అక్కడ మాత్రం చాలా భయం వేసింది. ఎందుకంటే మన బోటు పైకి కిందకి ఒక ఊపు ఊపుతుంది. గంగా నది మధ్యలో ప్లెయిన్ ప్లేస్ లో మన బోట్ అయినా నదిలోకి దూకమని చెప్పాడు. మా తమ్ముడు వెంటనే ఏం ఆలోచించకుండా నదిలోకి దూకేశాడు. ఎందుకంటే మా తమ్ముడికి ఈతొచ్చు కాబట్టి. నేనైతే దూకదామా వద్దా అని ఆలోచిస్తూ నిదానంగా నదిలోకి దిగాను. ఏం భయపడబలేదు, మనకి లైఫ్ జాకెట్ ఉంది కాబట్టి. మా అమ్మ కూడా ఏం భయపడకుండా నదిలోకి అయితే దూకేసింది. మా నాన్న పిలుస్తా ఉంటే నేను అసలు దిగను కాడు దిగను రా అని అంటా ఉన్నాడు. ఆ తర్వాత మా నాన్నకి ఏదో ఒకటి చెప్పి ఫైనల్ గా నదిలోకి అయితే దిగిచ్చేసాము. దిగిన తర్వాత మా నాన్న ఒరే పైన తేలుతున్నాం కదరా అంటున్నాడు. ఫస్ట్ టైం మా రివర్ రాఫ్టింగ్ ఎక్స్పీరియన్స్ అయితే భలే ఉండింది. ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ పెట్టండి, అప్లోడ్ చేస్తాను. మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.